కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు ఉందిలే దీవెనా வேதனா புந்தினாயா தனவுடே மரச்சுனா முந்திலே தேவனா எந்த காதனா புந்தினா தனா చూనా పలుకాకి లోకం ఏ కాకి వై రోదించినా అవమాన పరువాలు ముగిసేనులే ఆనంద గీతాలు పాడేవులే నవ్వి నీ ముందు తలలు ఇక ముందు నవ్వి నీ ముందు తలలు వంచే నుయికముందు ఉంది లేదివెనా ఎందుకేదనా పొందిన యాతనా దేవుడే మరచునా కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు అనుకొనని శ్రమలెన్నో ఎదురించినా ఆత్మీయుల ప్రేమని దురించిన అసమానమైన నా దేవుడు బలమైన బాహువు నేను వీడునా ఏసు నిలిచాడు నీ ముందు నీకు చేసేను కనువిందు నిలిచాడు నీ ముందు నీకు చేసేను కనువిందు ఉంది ఎందుకా వేదనా యాతనా దేవుడే మరచునా కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు ఉందిలే ఎందుక వేదన పొందిన యాతనా దేవుడి మరచునా దేవుడి మరచునా